నమస్కారం. ఈరోజు ప్రతి సంవత్సరం జరిగే మహానాడుకి పలమనేరు నుండి అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో దాదాపు ఐదు బస్సులతో ఈరోజు జనాలను తరలిస్తున్నాము. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా పసుపు మయం. ఈరోజు కడపలో చూస్తే ఏ ప్రాంతం చూసినా, ఏ వేది చూసినా మొత్తము పసుపు మయంతో నిండింది. ఎప్పుడూ జరగని విధంగా ఈసారి మహానాడు చాలా బ్రహ్మాండంగా గత నలభై యాభై ఏండ్ల కన్నా ఇప్పుడు చాలా బాగుంది. ఎంత బాగా ఉందంటే అంత బాగా, ప్లస్ భోజనాలు కానీ అన్ని సౌకర్యాలు కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడము జరిగింది. అక్కడ ఆ జిల్లా నాయకులు ఎవరైతే కడపలో ఉండే నాయకులందరూ బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మహానాడు అంటే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల పండగ కాబట్టి ఈ పండగలో అందరూ భాగస్వామి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేసి కోరుకుంటున్నాం.
ఎన్టీఆర్ మహానాడు రాష్ట్రంలో కనీ విని విధంగా ఈసారి మన రాయ రాయలసీమలో కడపలో పెట్టడం జరిగింది. మా దానికి అశేష జనంలో వెళ్ళి జనంతో వెళ్ళి జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఇంకెవరో మాట్లాడతా.
ఈరోజు రాయలసీమ జిల్లా రాయలసీమలోని కడప జిల్లాలో మహానాడు అత్యంత కని విని ఎరుగని రీతిలో జరుగుతూ ఉంది. పలమనే పలమనేరు నియోజకవర్గం గంగవరం నుండి అమరన్న ఆధ్వర్యంలో వందలాది మంది మహానాడుకు బయలుదేరు బయలుదేరుతున్నాం బయలుదేరాము. సభ విజయవంతమైనందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.